ముఖ్యమంత్రి సిఫార్సు చేస్తే అవును అనాలి, ప్రధానమంత్రి అడిగితే తల వంచుకోవాలి. అదే కదా మన సమాజం నడుస్తున్న విధానం. కానీ ఈ దేశంలో కొందరు ఉన్నారు, పాలకుల ఒత్తిడికి నో అన్న ధైర్యవంతులు, తమ సిద్ధాంతాలకు నాణ్యతకు రాజీ పడని మహానుభావులు. వీరే ఐఐటి రామయ్య, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి. ఐఐటిలో సీటు అంటే కల. ఆ కలను నిజం చేసే మాంత్రికుడు రామయ్య. ఏటా 10,000 మందిలో కేవలం 100 మందిని మాత్రమే ఎంచుకునే కఠినమైన నియమం. ఒకసారి ముఖ్యమంత్రి chandrababu ఓ విద్యార్థి కోసం సిఫార్సు చేశారు. కానీ రామయ్య చెప్పిన సమాధానం ఒకటే, సిఫార్సు లేదు, నాణ్యతే మొదటి నియమం. అధికార ఒత్తిళ్లను తిప్పికొట్టి విద్యారంగానికి ఆయన నిలిపిన మోడల్ నేటికి ఒక ఆదర్శం. బిట్స్ పిలానీ విద్యలో ఒక కంచుకోట. ఒకసారి ఇందిరాగాంధీ సైతం సిఫార్సు చేశారు. కేబినెట్ సహచరుడి కుమారుడికి సీటు కావాలని కోరారు. కానీ బిట్స్ యాజమాన్యం మా నియమాలు అందరికీ ఒకటే అన్నారు. ఇకపై ఎప్పుడూ రాజకీయ ఒత్తిళ్లు రాకూడదని ప్రధాని కోటా అనే సిస్టమ్ను ప్రవేశపెడదాం అన్న ప్రతిపాదన చేశారు. కానీ అదే ఇందిరాగాంధీ ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. విద్యా వ్యవస్థలో సిఫార్సులకు అవకాశం కల్పిస్తే భవిష్యత్తులో అనేక మంది అధికారులు, నాయకులు సీట్ల కోసం ఒత్తిడి చేయవచ్చని, దీనివల్ల విద్య నాణ్యత దెబ్బతినవచ్చని గుర్తించిన అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ విద్యా సంస్థల్లో సిఫార్సుల విధానం వద్దని తేల్చి చెప్పారు. భావితరాల పౌరులను తయారు చేసే విషయంలో నాణ్యతకు భంగం కలగకూడదని స్పష్టం చేశారు. ఇది సంస్థల విలువలు, సూత్రాల పట్ల చూపిన గౌరవానికి నిదర్శనం. ఇన్ఫోసిస్ ప్రపంచానికి భారత ప్రతిభను పరిచయం చేసిన సంస్థ. ఆ సంస్థ స్థాపకుడు నారాయణమూర్తి ఒకసారి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సిఫార్సు చేశారు, నా పరిచయం ఉన్నవాడి కొడుకుకు జాబ్ ఇవ్వండి అని. నారాయణమూర్తి వెంటనే ఆ యువకుడిని ఇంటర్వ్యూ చేశారు. నైపుణ్యం తక్కువని గమనించి ఉద్యోగం కాదు, స్టైఫెండ్ ఇస్తామన్నారు. టాలెంట్ లేకుంటే ఇక్కడ ఉద్యోగానికి అవకాశం లేదని స్పష్టంగా చెప్పేశారు. ఈ సమాధానం విన్న వైఎస్ రాజశేఖర రెడ్డి సిఫార్సు చేసిన వ్యక్తినే మందలించారు. నారాయణమూర్తి చూపించిన ఆ నిజాయితీ టాలెంట్కే విలువ అన్న సందేశం ఇచ్చింది. రామయ్య, బిట్స్ పిలానీ నారాయణమూర్తి ఇవాళ మనం చెప్పుకునే గొప్ప పేర్లు కాదు, తరతరాలకు దారి చూపే దీపస్తంభాలు. పాలకుల నుంచి ఒత్తిడి ఎదురైనా తమ సిద్ధాంతాలను వదులుకోలేదు. ఈ దిగ్గజాల నిర్ణయాలు సమాజానికి ఒక స్ఫూర్తిగా నిలుస్తాయి. సిద్ధాంతాల కోసం, నీతి కోసం అధికారానికి కూడా నో చెప్పిన వీరందరూ మనకు ఇచ్చే సందేశం ఒకటే, నాణ్యత, విలువలను కాపాడితేనే గౌరవం నిలుస్తుందని.